హలో అందరికీ, ఈ శారీని డ్రెస్గా కన్వర్ట్ చేసి ఇవ్వమని చెప్పి ఈ శారీని అయితే నాకు ఇచ్చారు. మ్యాక్సిమం చాలామంది నాకు ఇచ్చే వాళ్ళందరూ హార్ట్ సింబల్ ఉన్న శారీనే ఎందుకు తెచ్చుకుంటున్నారో అర్థం కావట్లేదు. బట్ నాకు చూసి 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 ఒక హార్ట్ సింబల్ శారీ తెచ్చుకొని నేను కూడా ఒక డ్రెస్ని కన్వర్ట్ చేసుకోవాలని ఫిక్స్ అయిపోయా. ఎందుకంటే చూసి చూసి నేను కూడా అడిక్ట్ అయిపోయాను అనమాట. ఈ శారీ చూసినప్పుడు కొంచెం డల్గా అనిపించింది, బట్ డ్రెస్గా కన్వర్ట్ చేసిన తర్వాత దీని లుక్కే మారిపోయింది అనమాట. కొన్ని చీరలు చూసినప్పుడు మనకు అనిపిస్తుంది ఇది బాగలేదు అని, కానీ దాన్ని డ్రెస్గా కన్వర్ట్ చేసిన తర్వాత చూడాలి, దాని లుక్ మారిపోతుంది. అది చూ ఇప్పుడు చూస్తే మీకు అర్థమవుతుంది కదా వీడియోలో. సో దీన్ని వాళ్ళు వేసుకొని ఉంటే లాస్ట్లో పిక్ యాడ్ చేద్దామని అనుకున్నాను, బట్ వాళ్ళు రాలేదు డ్రెస్ని తీసుకోవడానికి. నేను ఈ డ్రెస్ని అయితే నార్మల్గా పెద్ద హడావుడి ఏం లేదు, నార్మల్గానే స్టిచ్ చేశాను. ఫుల్ హ్యాండ్స్ అయితే పెట్టమన్నారు, పెట్టేశాను. ఈ డ్రెస్కి ఫోర్ మీటర్స్ లైనింగ్ అయితే తీసుకొచ్చారు. అండ్ యోక్ పార్ట్ పైన మనకి హ్యాండ్స్కి అన్నిటికీ ఒక మీటర్ అయితే సరిపోయింది. ఇంకా త్రీ మీటర్స్లో కింద మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫోర్ మీటర్స్ అయితే తీసుకున్నాను అనమాట. సో లైనింగ్ త్రీ మీటర్సే ఉంది కాబట్టి లైనింగ్ని దీనికి అడ్జస్ట్మెంట్లో స్టిచ్ స్టిచ్ చేశాను. అండ్ సైడ్ స్టిచెస్ అయితే వేసేటప్పుడు మాత్రం లైనింగ్కి లైనింగ్కి వేసేసాను. అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్కి మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే వేసాను. లేకపోతే ఆ గీర అనేది మనకి కనిపించదు అనమాట. దేనికి దానికి సపరేట్గా వేసుకోవాలి. చాలా వీడియోస్లో కూడా చెప్పున్నాను నేను అలాగే వేయాలి అని చెప్పి. ఒకవేళ లైనింగ్ తగ్గితే, లేదా సేమ్ రెండు ఒకే ఈక్వల్గా ఉన్నాయంటే నో ప్రాబ్లం, దేనికి దానికి కాకుండా కలిపి వేసేసుకోవచ్చు. సో ఇక్కడ పళ్ళు పాటలో మిగిలిపోయిన పీస్ని కూడా ఇక్కడ హెయిర్ బ్యాండ్ అయితే స్టిచ్ చేశాను. వాళ్ళు అడగలేదు కానీ నేను ఎందుకో స్టిచ్ చేశాను అనమాట. ఇలా డ్రెస్సులు స్టిచ్ చేసుకున్న వాళ్ళందరికీ హెయిర్ బ్యాండ్ ఇస్తున్నా. ఒక కొంతమందికి అయితే ఇవ్వలేదు, మళ్ళీ నా వీడియోస్ చూసి నాకు ఇయ్యలేదు ఒక్కో అని అంటారు. అందుకని ముందే చెప్తున్నా, కొంతమందికి అయితే స్టిచ్ చేశాను, కొంతమందికి చేయలేదు. ఈ డ్రెస్ చూసినాక మీకు ఏమనిపించింది అనేది కామెంట్ చేసి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Until then Tata.